శ్రీను రామలక్ష్మి ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని ఉంటారు. ఇకప్పుడు వెంకట్రావు తన నోటికొచ్చిన మంత్రాలు చదువుతూ పెళ్ళాపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి శ్రీను వైపు చూస్తూ ఉంటే సడన్గా తన పక్కన వచ్చి కూర్చున్నది శౌర్యలాగా రామలక్ష్మికి అనిపిస్తూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి షాకింగ్గా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. మరో పక్క శ్రీను కూడా తన పక్కన కూర్చున్నది ఆద్యలాగా అనిపిస్తుంది. శ్రీను ఆద్యల పెళ్లి జరిగినట్టుగా శ్రీను ఊహించుకుంటాడు. అలాగే శౌర్య రామలక్ష్మిల పెళ్లి జరుగుతున్నట్టుగా రామలక్ష్మి ఊహించుకుంటుంది. ఇక ఆ తర్వాత రామలక్ష్మి సడన్గా చూసేసరికి తన పక్కన శ్రీను కూర్చొని ఉంటాడు. బావా నిజం చెప్పు, నీకు ఆద్య గుర్తొస్తుంది కదా అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో శ్రీను అవునని చెప్పడంతో మరి ఎలా బావా ఈ పెళ్ళిని మనం ఎలా ఆపాలి అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, ఇప్పుడు మన చేతుల్లో ఏమీ లేదు రామలక్ష్మి, అంతా వాళ్ళ చేతుల్లోకి తీసేసుకున్నారు అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. మరోపక్క రఘురామ్ తల్లి, నా మనవరాలు ఏ ఇంటికి కోడలుగా వెళ్తుందో, ఈ అమాయకురాలు ఆ ఇంట్లో ఎలా ఉంటుందోనని ఇన్ని రోజులుగా బాధపడ్డాను. దేవుడు నా బాధను తీర్చడానికే నా మనవడిని తనకి భర్తగా ఇస్తున్నాడేమో అని చెప్పి రఘురామ్ తల్లి పొంగిపోతూ ఉంటుంది. మరోపక్క ఆద్యని శేషు మనుషులు బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి కూతుర్ని చేస్తారు. ఇక అక్కడున్న కొంతమంది ఆడవాళ్లతో ఆద్య, అమ్మ ఒక్కసారి ఫోన్ ఇస్తారా అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో ఆద్య తన దగ్గరున్న నగలను ఆవిడ చేతికిస్తూ ఇది తీసుకోండి అమ్మా అని చెప్పి ఫోన్ అడుగుతుంది. దాంతో ఆవిడ త్వరగా వాళ్ళకి తెలియకుండా మాట్లాడేసి వచ్చేయండి అమ్మా అని చెప్పి తన దగ్గరున్న ఫోన్ని ఆద్యకి ఇస్తుంది. ఆద్య రామలక్ష్మి నెంబర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఫోన్ బిట్టు దగ్గర ఉండడంతో hello, who is speaking, this is Bittu అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆద్య, ఒరే బిట్టు నేనురా ఆద్యని అని చెప్పి అంటూ ఉంటే, అక్క ఇక్కడ పెళ్లి జరుగుతూ ఉంటే పెళ్లి దగ్గర ఉండకుండా ఎక్కడికి వెళ్ళిపోయావక్క అని చెప్పి బిట్టు అడుగుతూ ఉంటాడు. అవన్నీ తర్వాత చెప్తానురా, పెళ్లి జరిగిపోయిందా అని చెప్పి ఆద్య అడుగుతుంది. లేదక్క అని చెప్పి బిట్టు చెప్పడంతో రామలక్ష్మి అక్కడ ఉందా అని చెప్పి అంటూ ఉంటే, లేదక్క బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళింది అని బిట్టు అంటాడు. ఒక్కసారి రామలక్ష్మికి ఫోన్ ఇవ్వరా, నేను అర్జెంటుగా ఫోన్ మాట్లాడాలి అని చెప్పి ఆద్య రామలక్ష్మితో ఫోన్ మాట్లాడాలని చెప్పి ఆద్య అడుగుతూ ఉంటే ఇకప్పుడు బిట్టు ఫోన్ తీసుకువెళ్ళి రామలక్ష్మికి ఇస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఆద్య శౌర్య నిజాయితీ గురించి రామలక్ష్మికి చెప్పి పెళ్ళి ఆపేస్తుందా, అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.